నెల్లూరు రూరల్ నియోజకవర్గం పడారుపల్లికి చెందిన కల్లూరు లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో ఇరవై మూడు, ఇరవై నాలుగు డివిజన్లకు సంబంధించిన సుమారు నూట ఇరవై కుటుంబాలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా నెల్లూరులోని ఎంపీ ఆదాల నివాసంలో రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో నూట ఇరవై కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నాయి. వారందరికీ ఆదాల పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆదాల మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చి స్వచ్ఛందంగా తమ పార్టీలోకి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉందన్నారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించడంతో పాటు భవిష్యత్తులో ఎటువంటి కష్టం వచ్చినా అండగా ఉంటానని ఆదాల హామీ ఇచ్చారు. అనంతరం కల్లూరు లక్ష్మీరెడ్డి మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో ఆదాల విజయానికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఆయన ప్రజలకు చేస్తున్న సేవను చూసే వైసీపీలోకి వచ్చానని చెప్పారు. ఈ కార్యక్రమంలో Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, A M C chairman Koteswar Reddy, party senior నాయకులు స్వర్ణ వెంకయ్య, ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇరవై మూడు, ఇరవై నాలుగు డివిజన్లు, అన్ని డివిజన్లో సంబంధాలున్న లక్ష్మీరెడ్డి గారు వారి మిత్ర బృందము, వారి అనుచరులు, వారి సహచరులు, వారి స్నేహితులతో కలిసి వంద మంది ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ రాకని స్వాగతిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళకు అన్ని విధాల అండదండలు అందించి వారికి పూర్తి సహాయ సహకారాలు, పార్టీలో గౌరవ స్థానం కూడా కల్పిస్తామని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా వారు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమానికి, అభివృద్ధికి మా మీద విశ్వాసంతో పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళని అన్ని విధాలా గౌరవించి ఎక్కడ కూడా గౌరవానికి లోపం లేకుండా వారికి సముచిత స్థానం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆ సార్ ఆ ప్రభాకర్ సారు ఆయన గెలవాలని, జగనన్న గెలవాలని మేము ఏం ఆశించకుండా సారు జగనన్న, ప్రభాకర్ రెడ్డి సారు జగనన్న గెలవాలా, మన పార్టీ వస్తుంది, జగనన్నే గెలుస్తారు. ప్రభాకర్ రెడ్డి సార్ గారు ఆయన మంచితనము, ఆయన గొప్పతనము నేను చూసి నేను జాయిన్ అయినా. ఆ సారు నాకు అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషము. జగనన్న ప్రభాకర్ రెడ్డి సార్ గారు గెలవాలా, మేము సిద్ధం, జగనన్న కోసం సిద్ధం, ప్రభాకర్ రెడ్డి సిద్ధం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.